మనలో చాలా మందికి జంతువులంటే ప్రత్యేకమైన ప్రేమ ఉంటుంది. ముఖ్యంగా కుక్కలు, పిల్లలు వంటి పెంపుడు జంతువులను ఇంట్లో భాగంగా భావిస్తూ ప్రేమతో పెంచుకుంటూ ఉంటారు. ఈ మధ్యకాలంలో కుక్కలను ఇంట్లో పెంచుకోవడం ఒక ట్రెండ్గా మారిపోయింది. సెలబ్రిటీల నుంచి సాధారణ ప్రజల వరకు ప్రతి ఒక్కరూ వివిధ రకాల శునకాలను తమ ఇంటికి తీసుకువస్తున్నారు. కొందరికి అవి స్టేటస్ సింబల్ అయితే మరికొందరు తమ రక్షణ కోసం పెంచుకుంటున్నారు. అయితే పెంపుడు జంతువులపై ఈ ఆసక్తికి తాజాగా గట్టి ఆంక్షలు ఎదురవుతున్నాయి. గుజరాత్ రాష్ట్రం సూరత్ మున్సిపల్ కార్పొరేషన్ అనూహ్య నిర్ణయం తీసుకుంది. ఇకపై ఇంట్లో శునకాన్ని పెంచుకోవాలంటే కనీసం 10 మంది ఇరుగు పొరుగు వారిచే నిరభ్యంతర పత్రం ఎన్ఓసిని సమర్పించడం తప్పనిసరి అని కార్పొరేషన్ స్పష్టం చేసింది. అంతేకాదు, అపార్ట్మెంట్లో శునకాలను పెంచాలంటే సొసైటీ చైర్పర్సన్, కార్యదర్శుల అనుమతి అవసరమని స్పష్టం చేసింది. ఇది శునకాల కారణంగా కలిగే అసౌకర్యాలను నివారించడం కోసం తీసుకున్న చర్య అని అధికారులు తెలిపారు. మే నెలలో కుక్క దాడిలో ఓ చిన్నారి ప్రాణాలు కోల్పోయిన నేపథ్యంలో ఈ కఠిన నిర్ణయం తీసుకున్నట్లు అధికారులు వివరించారు.